ప్రభువైన యేసుక్రీస్తు వారి నామానికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు వారి అమూల్యమైన నామంలో ప్రియులైన మీ అందరికీ ప్రేమతో వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రభునందు ప్రియులరా, దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి మనం తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయంలో 23వ వచనాన్ని మనం చదువుకుని దేవుని వాక్యాన్ని ధ్యానం చేసి ఈ గ్రంథాన్ని ముగించుకుందాం. తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 23వ వచనం. సమాధానకర్తయగు దేవుడే మిమ్మల్ని సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక. మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడునుగాక. మిమ్మల్ని పిలుచువాడు నమ్మకమైన వాడు గనుక అలాగు చేయును. ప్రార్థన చేద్దాం. ప్రేమ స్వరూపుడా, పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన మమ్మల్ని పరిశుద్ధులుగా తీర్చారు. పరిశుద్ధులం కాబట్టే పరిశుద్ధాత్మను మాలో నివసింపజేశారు. ఆత్మ ద్వారా పరిశుద్ధత అనే ఫలంలోనికి మమ్మల్ని నడిపిస్తున్నారు. మీకు స్తోత్రాలు. మీ ఆత్మ ద్వారా మాతో మాట్లాడమని, మీ సేవకునికి సహాయం అనుగ్రహించమని యేసు ప్రభు వారి పేరట ప్రార్థించి వాక్యాన్ని నేర్చుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులరా, ఈ తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 23లో మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడును గాక. మనం జాగ్రత్తగా వింటే ఆత్మయు జీవమును శరీరమును. యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచిన మనం ఆత్మ, జీవము, శరీరము అని మూడు భాగాలుగా ఉన్నాం. యేసు ప్రభుని విశ్వసించక మునుపు మనము శరీరము జీవము అనే దాంట్లో ఉన్నాం తప్ప ఆత్మ శరీరము, ఆత్మ జీవము శరీరం అనే దాంట్లో లేము. ఎందుకంటే యేసు ప్రభుని విశ్వసించినప్పుడు మనలో పరిశుద్ధాత్ముడు లేడు. విశ్వసించినప్పుడే ఆయన మనలోనికి వచ్చాడు.
దీన్ని ఏమన్నాడంటే ఆత్మ, ఆత్మ ద్వారా కలుగు జీవం, ఆ జీవమును బట్టి ప్రవర్తించే శరీరం, దీన్నే దేవుని మూలంగా కలుగు జీవము అని అన్నాడు. దీన్నే వాగ్దాన జీవం అని అన్నాడు తిమోతికి రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 1వ వచనంలో. కాబట్టి ఇది ఎలా సాధ్యం అని అంటే, ఇప్పుడు యేసు ప్రభును విశ్వసించిన మనందరిలో నివసించున్న పరిశుద్ధాత్ముడు జీవమిచ్చు ఆత్మని చెప్పబడ్డాడు ఆయన. రోమపత్రిక 8:2లో పరిశుద్ధాత్ముని పేరు జీవమిచ్చు ఆత్మ. జీవమిచ్చు ఆత్మ మనలోకి ఎప్పుడు వచ్చాడంటే రోమపత్రిక 8:1లో యేసుక్రీస్తునందు ఉన్నాం, ఇక ఏ శిక్షావిధి లేదు, మనం పరిశుద్ధులం కాబట్టి పరిశుద్ధాత్ముడు మనలోనికి వచ్చాడు. ఆయన పేరే జీవమిచ్చు ఆత్మ. జీవమిచ్చు ఆత్మ మనలో ఉన్నాడనంటే మనకు ఒక సోర్స్ ఉంది. ఏంటి అనంటే మనము ఆ ఆత్మానుసారంగా జీవించడానికి అవకాశం ఉంది. మనం ఆత్మానుసారంగా జీవించడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఇలా చెప్పండి, వాస్తవానికి యేసు ప్రభును విశ్వసించిన వారందరూ పరిశుద్ధులై నీతిమంతులై దేవుని కుమారులు అయ్యారుగా, క్రీస్తుతో పరలోకంలో కూర్చోబెట్టబడ్డారుగా. సో అక్కడితో అయిపోద్దిగా. పరలోకంలో కూర్చోబెట్టబడ్డామంటే ఎప్పుడు ఈ లోకాన్ని వదిలిపెట్టినా పరలోకం వెళ్తాంగా. మరి అలాంటప్పుడు పరిశుద్ధాత్మని ఇవ్వాల్సిన అవసరం ఏంటి అని అంటే ఇక్కడే మనకు అర్థం కావాలా. యేసుప్రభు నమ్మినప్పుడే పరిశుద్ధులుగా నీతిమంతులుగా తీర్చి తన కుమారులుగా చేసుకుని క్రీస్తుతో పాటు కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టి ఏమన్నాడంటే పరలోకంలో ఎఫెసీ 2:7 ప్రకారం మళ్ళీ ఆయనతో కూర్చోబెట్టాడు. ఎందుకు కూర్చోబెట్టాడు? 2:6లో చెప్పాడు. తన అత్యధికమైన కృపా మహదైశ్వర్యాన్ని ముందు దినాలన్నింటిలో, రాబో యుగాలన్నింటిలో మనకు కనబరచడానికి, తన అత్యధికమైన కృపా మహదైశ్వర్యాన్ని కనబరచడానికి. ఇప్పుడు దీన్ని ఎలా చెప్దాం? ఇప్పుడు పరలోకంలో కూర్చోబెట్టింది ఎందుకు అనంటే, ఆయనతో కూర్చోబెట్టింది ఎందుకంటే గలతీ పత్రిక 4:7లో వారసులు అని అన్నాడు. క్రీస్తుతో పాటు వారసులు అన్నాడు. వారసులం కాబట్టి కూర్చోబెట్టాడు. మరి వారసులు వారసత్వం అనుభవించాలిగా. దేవుడు ఏ జీవన విధానంలో ఉన్నాడో ఆ జీవన విధానానికి, దేవుడు ఏ విధానంలో కొనసాగుతున్నాడో ఆ విధానంలోనికి మనం వారసులం, దానికి వారసులం. దానిలోనికి మనం ప్రవేశించాలంటే, ఆ జీవాన్ని మనం అనుభవించాలంటే ఆ జీవాన్ని ఎరిగిన పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు. అందుకనే గలతీ 4:7లో మీరు కుమారులు, వారసులు, వారసులు కాబట్టి మీ అందరిలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. పరిశుద్ధాత్మను ద్వారా మీరిప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా మీరు ఇప్పుడు జీవించాలి. అందుకని ఆయన పేరు జీవమిచ్చు ఆత్మ. ఇలా చెప్దాం, ఆత్మ మనల్ని ఎలా జీవింపజేస్తాడనంటే మనతో మాట్లాడతాడనమాట. పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడతాడు. సో ఆయన మనతో మాట్లాడితే ఆ మాటలు ఏమన్నాడు? యోహాను సువార్త 6:63లో పరిశుద్ధాత్ముడు ఎందుకున్నాడంటే ఆయన మనతో మాట్లాడటానికి. ఆయన మాట్లాడితే ఆ మాటల పేరు ఏం పేరంట? ఆత్మయు జీవము అని అన్నాడు. నేను మీతో చెప్పు ఈ మాటలు ఆత్మయు జీవం అన్నాడు. అంటే పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడే మాటలు ఎందుకంటే ఆత్మ మూలంగా కలిగే జీవము, మనలో ఉన్న పరిశుద్ధాత్మ ద్వారా కలిగే జీవం, అనగా దేవుని ద్వారా కలిగే జీవం. మనలో ఉన్న పరిశుద్ధాత్ముడు ఎవరు? దేవుడు కదా. దేవుని మూలంగా కలిగే జీవం, ఆ జీవాన్ని మనం అనుభవించడానికి. సో ఇలా అనుకోండి, సాక్షాత్తు దైవము ఏ యొక్క విధానంలో జీవిస్తున్నాడో ఆ విధానంలో మనం జీవించడానికి మనల్ని నడిపిస్తాడు. ఎందుకు అనంటే ఇలా ఆలోచన చేయండి, క్రీస్తులో ఉన్నాం అంటే దైవములో ఉన్నాం, దైవములం కదా. మనం దేవునిలో ఉన్నాం, దైవములో ఉన్నాం. దేవుని కుమారులు అంటే దైవములు. సో దైవములు దైవములాగానే ఉండాలిగా వాళ్ళ లైఫ్, వాళ్ళ లైఫ్ స్టైలు, వారి జీవిత విధానం. సో అందుకనే ఇక నుంచి దేవుని కుమారులు ఎప్పుడైతే అయ్యామో అప్పుడే దైవములు. దైవములు అంటే దైవములాగానే బ్రతకాలి కాబట్టి దైవాత్మ మనలో నివసిస్తున్నాడు పరిశుద్ధాత్ముడు. ఈ పరిశుద్ధాత్ముడు ఎవరంటే మనల్ని రోమపత్రిక 8:14 ప్రకారం దేవుని కుమారులు మీరు అని చెబుతూ మన దేవుని కుమారులను ఒప్పిస్తూ మనల్ని నడిపించేవాడు. ఎందుకు ఇలా అనుకోండి, మనం దేవుని కుమారులు ఎప్పుడయ్యాం? యేసు ప్రభునందు విశ్వాసం మూలంగా. సో దేవుని కుమారులు అనేది ఇక పోదు. యేసు ప్రభుని విశ్వసించినప్పుడే ఎప్పటికీ మనం దేవుని కుమారులు, ఎప్పటికీ దేవుని కుమారులం కాబట్టి ఎప్పటికీ పరిశుద్ధాత్ముడు మనలో నివసించి, మరియు మీరు కుమారులు అయినందున గలతీ 4:6 పరిశుద్ధాత్ముడు మనలోనికి వచ్చాడు. మనలోకి వచ్చిన పరిశుద్ధాత్ముడు సదాకాలం ఉంటాడంటే కుమారులు అనే బంధం సదాకాలం ఉండే బంధం. సో ఈ బంధంలో ఎందుకు ఆయన మనతో ఉంటున్నాడంటే, కుమారులు అనే బంధంలో ఎందుకు పరిశుద్ధాత్ముడు మనతో ఉండటానికి వచ్చాడంటే, కుమారులం కాబట్టి దైవం యొక్క జీవన విధానంలో పాలివారమయ్యాం. ఆ జీవన విధానంలోనికి మనల్ని ప్రవేశపెట్టడానికి పరిశుద్ధాత్ముడు వచ్చాడు. ఇప్పుడు ఆత్మ మనతో మాట్లాడతాడు. ప్రకటన గ్రంథంలో ఆత్మ మాట్లాడతాడు. ఎలా మాట్లాడతాడంటే వాగ్దాన రూపక వచనంగా మాట్లాడతాడు. వాగ్దాన రూపక వచనం ఇదే.
వాగ్దాన రూపకంగా మాట్లాడతాడు, ఒక ఆశీర్వచనంగా మాట్లాడతాడు, ఒక శుభవచనంగా సువార్తగా మాట్లాడతాడు. ఆ సువార్త, ఆ శుభవచనం, ఆ ఆశీర్వచనం, ఆ వాగ్దాన వచనం నీకు ఇస్తాడు. ఆ వచనమే ఆత్మయు జీవము అని అన్నాడు. ఆత్మ నీకు ఇచ్చే వచనమే నీ జీవం, దాన్ని పట్టుకో అంటున్నాడు. ఆత్మప్రభు నీతో మాట్లాడుతూ నీకు ఇచ్చే వచనమే జీవం, దాన్ని పట్టుకో అని అన్నాడు. అబ్రహాము శారాలు నిష్ఠూరపడ్డారు పిల్లలు లేరని. 15వ అధ్యాయంలో అబ్రహాం నిష్ఠూరపడ్డాడు. ఆ తర్వాత ముందుకెళ్తే తర్వాత అధ్యాయంలో శారా కూడా మనకు పిల్లలు పుట్టర్లే, ఇక అయ్యే పని కాదని హాగర్నిచ్చింది. సో ఇదంతా ఎందులో జరిగింది? ఇదంతా ఎందులో జరిగింది అని అంటే ఆ జీవము అనేది లేని కారణంగా జరిగింది. కానీ ఇప్పుడు ప్రభు వారికి వాగ్దానం చేసి ఇలా చెప్పాడు. ఏమనంటే వారికి ఒక సంగతి చెప్పాడు, నీ సంతానము ఆకాశ నక్షత్రాలంత విస్తారంగా చేస్తాను. నువ్వు మృతతుల్యుడు అనుకుంటున్నావు, శారా కూడా మృతతుల్యమైన గర్భం కలిగింది అనుకుంటున్నావు, మేము ఇక పనికిరాము పిల్లల కొరకు అని అనుకుంటున్నారు. లేదు లేదు లేదు, నేను ఎవరినో తెలుసా? లేని వాటిని ఉన్నట్టుగా పలుకువాడిని, మృతులను సజీవులుగా చేయవాడిని అని చెప్పి ఆయన చెప్పాడు. ఆ సంగతి ఎప్పుడైతే గ్రహించారో రోమాపత్రిక 4:17లో ఆధ్యాత్మిక భావం, అబ్రహాం జీవితంలో ఆధ్యాత్మిక భావం మనకు చెప్పాడు. ఏంటంటే ఆయన లేని వాటిని ఉన్నట్టుగా చూసేవాడు, మృతులను సజీవులుగా చేయవాడు. కాబట్టి ఆయన మాకు చేసిన వాగ్దానాన్ని ఇప్పుడు స్ట్రాంగ్గా ఎంచగలిగాం. ఆయన ఏంటో మాకు అర్థమయ్యాక ఇప్పుడు ఆయన వాగ్దానాన్ని బట్టి బలం పొందుకుని జీవించగలుగుతున్నాం. ఆయన ఏంటో మాకు అర్థం కానప్పుడు మేము ఆయన వాగ్దానాన్ని బట్టి జీవించలే, శరీరాన్ని బట్టి జీవించాం. నేను నిష్ఠూరపడ్డాను, నా భార్య నిష్ఠూరపడింది, నా భార్య హాగర్నిచ్చింది, నేను హాగర్తో పోయాను. ఇదంతా శరీరంలో జరిగింది, వాగ్దానం బట్టి జరగలే. సో ఆయన ఎవరో మాకు అర్థమయ్యాక అప్పుడు వాగ్దానానికి వెయిట్ ఇవ్వటం, వాగ్దానాన్ని ఘనపరచడం, వాగ్దానాన్ని బట్టి మాట్లాడటం, వాగ్దానాన్ని బట్టి బ్రతకటం మాలో స్టార్ట్ అయింది అని రోమపత్రిక 4:17లో మేము విశ్వసించిన దేవుడు, లేదా అక్కడ ఇలా రాశాడు, తాను విశ్వసించిన దేవుడు అని రాశాడు. కానీ అబ్రహాముకి బుద్ధి వచ్చింది అనుకున్నాం, ఇలా అనుకుందాం, నేను విశ్వసించిన దేవుడు మృతులను సజీవులుగాను లేని వాటిని ఉన్నట్టుగాను చేయువాడు. కాబట్టి ఆయన ఇచ్చిన వాగ్దానం విషయంలో why I need to worry అనుకున్నాడు. నేను ఎందుకు వర్రీ అవ్వాలా? ఆయన వాగ్దానం చేశాడు, ఆయనే నెరవేరుస్తాడు. So he is that much worthy. ఆయన అంత శక్తి గలవాడు, అంత వర్దీఫుల్ అయిన ఇచ్చిన వాగ్దానం నెరవేర్చడానికి. కాబట్టి నేను ఎందుకు ఇలా ఉండాలని వారిద్దరూ ఆ సంగతి అర్థమయ్యాక అప్పుడు వారు వాగ్దానాన్ని బట్టి మాట్లాడటం మొదలుపెట్టారు. ఖచ్చితంగా ఆ ఒక్కల్లో నుంచి లెక్కకు ఆకాశ నక్షత్రాలంత విస్తారమైన జనం అంటే ఎవరు చెప్పండి? అబ్రహాం జనం అంటే ఎవరు? గలతీ పత్రిక 3వ అధ్యాయంలో 8వ వచనంలో విశ్వాస సంబంధులు అబ్రహాము పిల్లలు. ఇప్పుడు ప్రపంచం నలుమూలలా ఎక్కడైతే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి పాపక్షమాపణ పొంది దేవుని పిల్లలుగా చేయబడి ఆత్మను పొందుకుని జీవిస్తున్నారో వాళ్ళందరూ ఎవరు చెప్పండి? అబ్రహాం పిల్లలు. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారందరూ అబ్రహాం పిల్లలు అనుకోండి. యేసు ప్రభుని విశ్వసించిన వారందరూ అబ్రహాం పిల్లలు. అంటే విశ్వాస మూలంగా నీతిమంతులుగా ఎవరు తీర్చబడుతున్నారో యేసు ప్రభునందు విశ్వాస మూలంగా వాళ్ళందరూ అబ్రహాం పిల్లలు. ఎందుకు? అబ్రహాము ఏ విధానంలో నీతిమంతుడో అదే విధానంలో అనేక మంది నీతిమంతులుగా తీర్చబడుతున్నారు కాబట్టి వీళ్ళందరూ అబ్రహాం కుమారులు. కానీ ఇశ్రాయేలు ఏమనుకుంటున్నారు? మేము అబ్రహాం పిల్లలం, అబ్రహాము గర్భంలో నుంచి వచ్చామనుకుంటున్నారు. దేవుడు అన్నాడు, అబ్రహాం గర్భం నుంచి వచ్చేంత మాత్రాన్ని మీరు అబ్రహాం పిల్లలు కాదు, మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధాలు అన్నాడు యోహాను సువార్త 8వ అధ్యాయం 44లో. ఎందుకన్నాడు? అబ్రహాం నన్ను నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. కానీ మీరు నన్ను నమ్మట్లేదు, నన్ను చంపవెదుగుతున్నారు, కాబట్టి మీరు అబ్రహాం పిల్లలు కాదు. ఎందుకు? మీరు నన్ను నమ్మితే నీతిమంతులుగా తీర్చబడతారు, మీరు నన్ను నమ్మట్లేదు. కానీ అబ్రహాము ఏ నిబంధనలు ఉన్నాడో మీరు ఆ నిబంధనలు లేరు, సో మీరు నా కుమారులు కాదు. అబ్రహాము నా నిబంధన అనుసరించాడు, విశ్వాసమూలంగా నీతిమంతుడు. అబ్రహాములాగా ఎవరు ప్రవర్తిస్తారు, నా యందు విశ్వాసమూలంగా నీతిమంతులుగా ఎవరు తీర్చబడతారు, వారే అబ్రహాం పిల్లలు. ఇప్పుడు ఈ లెక్కల్లో చెప్పండి, ప్రపంచ నలుమూలల భూదిగంతాల వరకు యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారందరూ దేవుని కుమారులు మాత్రమే కదా అబ్రహాం కుమారులు. అబ్రహాం కుమారులు ఎలాగా? అబ్రహాం క్రమంలో నీతిమంతులు అవటం ద్వారా. దేవుని కుమారులు ఎలాగా? దేవుని కుమారుని విశ్వాసం మూలంగా దేవుని కుమారులు. కాబట్టి అబ్రహాం కుమారులు అందరూ కూడా వాగ్దానాలకి వారసులు. సో ఇప్పుడు అబ్రహాం కుమారుల పని ఏంటంటే వాగ్దానాలు వినటం, వాటినే మాట్లాడటం, వాగ్దానాలు వినటం, వాటినే మాట్లాడటం, వాగ్దానాలు వినటం, వాటినే మాట్లాడటం. ఇలా వాగ్దానాలు మాట్లాడుతున్న క్రమంలో వాటిని జరిగిస్తాడు. అందుకని ఇప్పుడు పరిశుద్ధాత్మనిచ్చింది ఎందుకు? మనం ఏదో చేయటానికి కాదు, ఆత్మ ద్వారా మనతో ఆయన మాట్లాడటానికి. ఆయన ఏం మాట్లాడతాడు? ఆత్మయు జీవమైన సంగతులు మాట్లాడతాడు. యోహాను 6:63 ప్రకారం ఆత్మయు జీవమైన సంగతులు అంటే ఏంటి? వాగ్దానాలు మాట్లాడతాడు, ఆశీర్వచనం మాట్లాడతాడు, సువార్త శుభవచనం మాట్లాడతాడు. ఈ శుభవచనం, ఈ ఆశీర్వచనం, ఈ వాగ్దానాలు మనకిస్తూ, ఇవి నేను మీకు ఇచ్చానంటే ఇవి చేయటానికి నేను సమర్థుణ్ణి, let speak about them అంటాడు. ఇక వాటిని మాట్లాడండి, స్పీక్ మోర్ అబౌట్ దెమ్, వాటి గురించి ఎక్కువ మాట్లాడండి. నువ్వు వాగ్దానం ఇచ్చావు, నువ్వు దాన్ని నెరవేర్చడానికి సమర్థుడు. సో నేను ఇక నెమ్మదితో ఉంటాను, వాటినే మాట్లాడతాను.
అని మాట్లాడారు. సో ఈ లైఫ్ ఆత్మ ద్వారా కలిగే జీవం, ఆ జీవం బట్టి ప్రవర్తించే శరీరం. ఇప్పుడు అంతకుముందు దేవుని మాటను బట్టి, విశ్వాసాన్ని బట్టి జీవించినప్పుడు అబ్రహాము శారాలు శరీరం పరంగా చేశారు. కాబట్టి అప్పుడు ఎవరు వచ్చారు? ఇస్సాకు వచ్చాడు. ఇస్మాయిల్ వచ్చాడు. కానీ వాగ్దానాన్ని బట్టి వెళ్ళినప్పుడు వాగ్దాన పుత్రుడు ఇస్సాకు వచ్చాడు. అర్థమైందా? సో అందుకని మనం విశ్వాసాన్ని బట్టి జీవించినంత కాలం శరీరం పనిచేస్తుంది. శరీరం పనిచేస్తే మనం ఆత్మమూలంగా జీవించుతున్న వారం కాదు. ఆత్మమూలంగా జీవించినప్పుడు శరీరము క్రమంగా నడుచుకోదు. అందుకని ఇలా అనండి, గలతీ పత్రిక 5వ అధ్యాయంలో 16లో, కాబట్టి నేను చెప్పినది ఏమనగా ఆత్మానుసారంగా నడుచుకోండి అని అన్నాడు. 18లో మనం ఆత్మచేత శరీర క్రియలు చంపండి అన్నాడు. ఆత్మానుసారంగా నడుచుకోండి, ఆత్మచేత నడిపించబడండి అని అన్నాడు. నడిపించబడితే శరీర క్రియలు జరగవు అని అన్నాడు. ఆత్మానుసారంగా నడుచుకుంటే ఆత్మ మిమ్మల్ని నడిపిస్తాడు. 18 ఆత్మ మిమ్మల్ని నడిపిస్తే 5:22 గలతీ ఆత్మ ఫలాలు ఫలిస్తారు. గలతీ 5:16 ఆత్మానుసారంగా నడుచుకుంటాం. గలతీ 5:18 ఆత్మ మనల్ని నడిపిస్తాడు. ఆత్మ మనల్ని నడిపిస్తే గలతీ 5:22 ఆత్మ ఫలాలు ఫలిస్తాం. ఆత్మ ఫలాలు ఫలిస్తే క్రమంగా జీవిస్తాం. గలతీ 5:25. ఈ జీవితమే దైవిక విధానం. ఈ జీవం కొరకే ఆయన మనల్ని రక్షించాడు. ఈ జీవంలో పాలివారం అవటం కొరకే మనల్ని రక్షించాడు. ఈ సంగతి వారికి అర్థమవనం చేపు అబ్రహాము శారా చెప్పినట్టు విన్నాడు, శారా వాళ్ళు చెప్పినట్టు విన్నదే. మనం కూడా క్రీస్తులో మనకున్న జీవము, ఆత్మ ద్వారా కలిగే జీవం ఎంత గొప్పదో మనకు చెప్పేవాళ్ళు లేకపోతే, మనం ఎరక్కపోతే, మనం వాళ్ళు చెప్పిన ఏంటో అందరూ సాగినట్టే మనం సాగుతాం. మనం చేస్తున్న భక్తిలో ఏ విధమైన ప్రత్యేకత కనపడదు, మహిమ ఏమి కనబడదు, ప్రభావం ఏమి కనబడదు, మహాత్యాలు, సూచక్రియలు, అద్భుతాలు ఏమి కనబడవు. ఎందుకు? అసలు పరిశుద్ధాత్ముడు వచ్చాడంటేనే దేవునికి ఆలయాలు. దేవునికి ఆలయాలం అంటే దేవుడు అంటే ఎవరు? మన దేవుడు. మహిమలు, మహాత్యాలు ఏ దేవుడు ఏ ప్రజలో ఎక్కడ ఎవరికి చేయని కార్యాలు. రాహాబును వేసి చెప్పింది కదా, మీ ఎదుట మీ దేవుడు చేసిన కార్యాలు ఎక్కడ ఏ ప్రజలకే ఎవరు వారు నమ్ముకున్న ఎవరు ఏమి చేయలేకపోయారు. కాబట్టి మీ దేవుడు పైన ఆకాశం ముందు, కింద భూమి అందు, భూమి కింద కూడా ఆయనే దేవుడు. మీ ఎదుట ఎట్టి మనుషులకని నిల్చుటకు ధైర్యము సరిపోదు. మరి ఇప్పుడు మన జీవితం ఎంత ప్రభావంగా ఉండాలి? ఆనాడు ఇశ్రాయేలు గురించి రాహాబును వేసి ఇచ్చిన సాక్ష్యం మన గురించి అనేక మంది వల్ల మీలాగా బ్రతకటం ఎవరికి సాధ్యం కాదు, మీ ఎదుటి ఏ మనుషుడైనా నిలబడటానికి సరిపోడు అని చెప్పేలాగా మనం జీవింపు చేయటానికే ఆత్మప్రభు మనలోకి వచ్చాడు.
సో ఆత్మయు జీవము శరీరం. ఆత్మ మనలో ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు మన ఆత్మలో ఉన్నాడు ఏకమై. పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడే మాటలు మనం తీసుకోవాలి, అదే మన జీవం. ఆత్మప్రభా నువ్వు నాకు సంగతులే, ప్రతిరోజు నాతో మాట్లాడు, నాకు సంగతులే, ఆ సంగతులు బట్టి నన్ను జీవింపచేయి. నేను అలా జీవిస్తున్న క్రమంలో ఈ శరీరంలో నీ జీవాన్ని ప్రత్యక్షమయ్యేలా చేయి. అర్థమైంది మీకు? ఆత్మ మూలంగా కలిగే జీవం దేహంలో ప్రత్యక్షం అవ్వాలా అంటే పరలోకంలో ఆయన ఎట్టివాడు, ఈ లోకంలో మనం అట్టివారంగా ఈ దేహంలో కనబడాలి. ఆరోగ్య విషయంలో, అవసరతల విషయంలో, సమస్త విషయాలు. అంటే ఆత్మ మూలంగా కలిగే జీవం దేహంలో, కుటుంబంలో సమస్త విషయాలు ప్రత్యక్షమవుతుంటే మనమేంటో లోకానికి తెలుస్తుంది, మనమేంటో లోకానికి తెలుస్తుంది, ఆయన ఏంటో మనకు తెలుస్తుంది, మనమేంటో లోకానికి తెలుస్తుంది. ఇంత గొప్ప జీవాన్ని మనకు సిద్ధం చేసిన మన ప్రభువుని బట్టి స్తుతిస్తున్నాను. ఆత్మానుసారంగా జీవించుట కొరకు ఆత్మనిచ్చాడు. ఆత్మానుసారంగా జీవిస్తే శరీర క్రియలు దూరంగా ఉంటాం, క్రమంగా నడుచుకుంటాం. మన శరీరంలో దేవుని జీవం కనబడుతుంది. దేవుడు అట్టి కృప మనందరికీ దయచేయను గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. ప్రేమించిన సంగతులకి స్తోత్రాలు. ప్రియులందరికీ సంగతులు అర్థమగినట్లుగా చేయమని మీ కృపను అనుగ్రహించమని మాతో మాట్లాడేందుకే స్తోత్రాలు చెల్లిస్తూ, జీవింపు చేయు ఆత్మ మాలో ఉన్నాడని, ఆత్మ చెప్పు సంగతులు ఆత్మయు జీవమని, ఆ సంగతులు మేము పట్టుకుంటే ఆ జీవం శరీరంలో, దేవుని మూలంగా కలిగే జీవం శరీరంలో ప్రత్యక్షమవుతుందని, ఆత్మ ద్వారా మా దేహంలో ప్రత్యక్షమయ్యే జీవమే దేవుని మూలంగా కలిగే జీవమని, ఆ జీవం కొరకే మేము పిలువబడ్డాం కాబట్టి ఆత్మను మాకు ఇచ్చారు. కాబట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మమ్మల్ని జీవింపు చేయండి. ఆ జీవంలో అన్ని విషయాలు అత్యధికమైన విజయాలు మాకు దయచేయండి. యేసుక్రీస్తు ప్రభు పేట స్తోత్రములు స్తుతులు చెల్లించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రేమపూర్వక వందనాలండి. ప్రభు మిమ్మల్ని, మీ కుటుంబాలు, మీకు కలిగిన సమస్తం బాగుగా దీవించునుగాక. ఆమేన్.